హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చింతామణి సంతలో వచ్చేసి ఒంగోలు, హైదరాబాద్ వారికి బ్రదర్ చక్రి వచ్చేసి 20 ఆవులు అయితే కొనుగోలు చేసి వారికి అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు, హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే ఈ బ్రదరు కొనుగోలు చేసి వారికి లోడింగ్ అయితే చేస్తున్నాడు. ఇవి పూట మీద వచ్చేసి రోజుకు 18 లీటర్ల పాల కెపాసిటీ, పూటకు వచ్చేసి 9 లీటర్లు. చూశారు, మంచి బ్రీడెడ్ ఆవులు, సంకా సన్నుగల ఆవులు. చూడండి, ఒకసారి బ్రదర్ కాల్ చేయండి. మంచి ఆవులు అయితే రైతులకు కొనుగోలు చేయించి తీయిస్తాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ ఇస్తున్నాను, బ్రదర్ కాంటాక్ట్ చేసి మీరు సంతలలో ఆవులు కొనేటట్టయితే బ్రదర్కు కాంటాక్ట్ చేస్తే మీకు ఆవులు అయితే తీయించడం అయితే జరుగుతుంది. కొనుగోలు అది బ్రదర్ నెంబర్ అయితే వీడియోలో ఇస్తున్నాను. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 70 నుండి 80 వేల లోపలైతే బ్రదర్ సెకండ్ లాక్టేషన్ ఆవులైతే ఒంగోలు, హైదరాబాద్, తెలంగాణ వారికి ఆవులైతే తీయించాడు. చూడండి, మంచి బ్రీడెడ్ ఆవులు, రోజుకు 18 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు. ఎవరన్నా సంతలో ఆవులు కొనేటట్టయితే నంబర్ అయితే ఇస్తున్నాను, చక్రి బ్రదర్ది, కాంటాక్ట్ చేయండి. మంచి ఆవులైతే బ్రదరు తీయిస్తాడు రైతులకు. చూస్తారు కదా, హోలిస్టన్ బ్రీడు. ఇవి కూడా 80 లోపలైతే పడ్డాయి. రోజు మీద 18 లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్, మొత్తం కూడా సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే తీయించాడు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.